Hello everyone, welcome back to my channel Sravanthi Narla cooking recipes. నార్మల్గా రోజుకు రెండు సార్లు మూడు సార్లు అందరికీ టీ తాగే అలవాటు ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి వచ్చిందన్నా టీ తాగడమే, ఎక్కువ స్ట్రెస్ ఉన్నా టీ తాగడమే. చాలామందికి టీ అనేది అలవాటు ఉంది. నార్మల్ టీ కాకుండా ఈరోజు నేను మసాలా అల్లం టీని అయితే చూపించబోతున్నా. allam tea అంటే అందరికీ తెలిసిన విషయమే కానీ మనం వేసే ఇంగ్రీడియంట్ అలాగే మనం పెట్టే కొలతలతో కనుక పెడితేనే అసలైన allam tea తయారవుతుంది. అలాగే టీ మరిగే విధానంలోనే టీ అనేది టేస్ట్గా ఉంటుంది. కొన్ని టిప్స్ కనుక పాటిస్తే allam tea ఇంకాస్త రుచిగా ఉంటుంది. టీ ఎప్పుడు పెట్టినా ఒకే విధంగా రావాలంటే పాలు చిక్కగా ఉండాలా లేదంటే నీళ్లు పాలు సమానంగా పోయాలా అనేది చాలామందికి డౌట్గా ఉంటుంది కదా. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసేయండి, మీకు డౌట్స్ అన్నీ పోతాయి. ఎప్పుడు టీ ఒకే విధంగా ఒకే రకంగా కలరు టేస్ట్ ఉంటుంది, చూసేయండి. ముందుగా ఒక రో రోల్లో ఒక నాలుగు వరకు ఇలాచీ దంచుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. మీరు ఎంతమందికి టీ పెట్టాలనుకుంటున్నారు? నేను ఒక త్రీ మెంబర్స్కి టీ పెట్టాలనుకుంటున్నాను. ఇక్కడ కొంచెం అల్లం పొట్టు తీసేసి ఫ్రెష్గా కడిగేసి రోల్లో రోట్లో వేసేసుకుని ఈ విధంగా కచ్చా పచ్చగా సన్నగా దంచుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు టీ తాగే గ్లాస్ తోటి నేను త్రీ మెంబర్స్కి అన్నాను కదా టీ, మీరు ఏ బౌల్లో పెట్టాలనుకుంటున్నారో ఆ బౌల్లో త్రీ గ్లాసెస్ వాటర్ పోసేసి చక్కగా స్టవ్ ఆన్ చేసేసి మనం ఇప్పుడు ఇలా వాటర్ చక్కగా మరుగుతున్నప్పుడు దంచుకున్న ఇలాచీ వేసేసుకోవాలి. దంచుకున్న అల్లం తరుగు వేసేసుకొని చక్కగా నీళ్ళ కలర్ మారేంత వరకు మరిగించాలి. అల్లం రసం నీళ్లు మొత్తం అబ్జర్వ్ చేసేసుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక రెండు మూడు లవంగాలు కూడా వేసేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. నీళ్లు చక్కగా మరిగిన తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు ఏ టీ పౌడర్ అయితే వాడతారో ఆ టీ పౌడర్ని ఫుల్గా రెండు స్పూన్ల వరకు టీ పౌడర్ వేసేసుకొని ఇలా డికాషన్ చక్కగా మరుగుతున్నప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు త్రీ మెంబర్స్కి రుచికి సరిపడా షుగర్ వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా ఒక ఐదు నిమిషాల వరకు ఈ డికాషన్ని మరిగించండి. షుగర్ కరిగేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఏ గ్లాస్ తోటైతే మూడు గ్లాసుల వాటర్ అయితే పోసారో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు పాలనైతే మనం పోసుకోవాలి. నార్మల్గా ఫ్రిడ్జ్లో నుండి తీసిన చల్లటి పాలు కాకుండా కాగబెట్టిన పాలే కానీ గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ పాలని మూడు గ్లాసుల పాలైతే ఇందులో పోసేసుకొని చక్కగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చక్కగా పాలని మనం కలుపుతూ ఉండాలి. పాలు పై వరకు పొంగు నురుగొచ్చేంత వరకు పది పదిహేను నిమిషాల వరకు టీని ఈ పాలని చక్కగా మరిగించాలి. పాలు మరిగే విధానంలోనే టీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సరిగా మరిగించకపోతే మనకు టీ అంత టేస్ట్గా రాదు, అలాగే చూడడానికి బాగుండదు, కలర్ కూడా రాదు. కాబట్టి చక్కగా పది నిమిషాలు అయితే సరిపోతుంది. పది పదిహేను నిమిషాలు చక్కగా ఈ విధంగా మనం గరిటెతోటి కింది నుండి పైకి, పైనుండి కిందికి ఇలా చక్కగా కలుపుతూనే ఉండాలి. మనం బయట టీ స్టాల్లో టీ తాగినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు టీని చాలా వరకు ఎక్కువగా ఇలా స్పూన్తో కానీ బౌల్తో కానీ ఇలా పై వరకు కిందికి, కింది నుండి పైకి కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉంటారు. ఇలా చక్కగా పాలు మరుగుతూనే ఉంటాయి. అప్పుడు మనం టీ మనం తాగుతున్నప్పుడు వాళ్ళు మనకు పోసిస్తారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మనం టీని ఎక్కువ వరకు మరిగించాలి, ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, పాలు అందులో సగం అయ్యేంత వరకు మనం చక్కగా మరిగించాలి. ఎప్పుడు టీ పెట్టినా ఒకే విధంగా టేస్ట్ రావాలంటే పాలు నీళ్ళు సమానంగా తీసుకోవాలి. మనకు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ లవంగాలు వేసుకోవాలి. మనం చక్కగా మరిగించుకోవాలి. కొలతలతో పెడితే టీ టేస్ట్గా ఉంటుంది. ఇలా చక్కగా మరిగిన తర్వాత బౌల్లోకి టీ జాలితోటి టీ చక్కగా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్నాం కదా, మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఈ అల్లము, ఇలాచీ, లవంగాలు మొత్తం మనం టీ జాలీలో చక్కగా తీసేస్తాం కదా. ఇప్పుడు ఈ టీని మనం గ్లాస్లో పోసేసుకొని వేడి వేడిగా తాగడమే. నార్మల్గా టీ ఎప్పుడు తాగుతుంటాం కానీ అల్లం టీని ఒక్కసారి విధంగా పెట్టి చూడండి. కొలతలతోటి టిప్స్ పాటిస్తే టేస్ట్ అంటే టేస్ట్ బాగుంటుంది, కలరు రుచి చూ సూపర్గా ఉంటుంది చూడ్డానికి కూడా. మీకు నచ్చిన బిస్కెట్స్ అందులోని ముంచుకొని తినడమే, అంత బాగుంటుంది. మళ్ళీ డైరెక్ట్గా పాలల్లో అల్లం వేసి మనం టీ పెడితే పాలైతే ఆ అల్లం ఘాటుకు పాలైతే విరిగిపోతాయి. కాబట్టి నేను చూపించినట్టు పెట్టండి. ఈ వీడియో నచ్చితే like, share, comment, please subscribe. Thank you for watching.